యూదా రాసిన పత్రిక త్వర త్వరగా చూద్దాం.
ప్రకృతి.
20 నుంచి చూద్దాం. 20 నుంచి.
ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు.
ఆ క్రైస్తవుని ప్రార్థన ఏంటి చెప్పాలండి? క్రైస్తవుని ప్రార్థన ఏంటి? ప్రార్థనను బాగా గమనించండి. అసలు నువ్వు ప్రార్థన పరునిగా ఉండాలంటే, నువ్వు ప్రార్థన చేయాలి అంటే, నువ్వు ప్రార్థన చేసే వీరునిగా ఉండాలంటే, విజ్ఞాపనకర్తగా ఉండాలంటే, నువ్వు స్తుతి ఆరాధికునిగా ఉండాలంటే, నువ్వు అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేసే వ్యక్తిగా నువ్వు ఉండాలంటే, అసలు నువ్వు పరిశుద్ధంగా ఉండాలంటే, అసలు నువ్వు ఈ భూమి మీద ప్రతి పరిస్థితుల్లో జయిస్తూ ఉండాలి అంటే, దానికి నువ్వు ఈ వాక్యాన్ని కంఠస్థం చేస్తే సరిపోదు. ఈ వాక్యము అయిన ఆత్మయు జీవమైన పరిశుద్ధాత్ముని అనుసరించడము నేర్చుకోవాలి. అనుసరించడము నేర్చుకోవాలి. ఈ పరిశుద్ధాత్ముడు నీలోనే ఉన్నాడు. ఎందుకో తెలుసా అండి? ఆయనను అనుసరించడానికి. నువ్వు ఆయనను అనుసరించడానికి. ఒక ఎక్స్ మినిస్టరు నాతో ఇలా అన్నాడండి. నేను అడిగాను, మీరు హైదరాబాద్కి వచ్చినప్పుడు ఫలానా ప్లేస్ చూసారా అని. ఎక్కడ పాస్టర్ గారు, పోలీస్ వాళ్ళు వస్తారు, కార్లు ఎక్కించుకుంటారు. నేను ఏంటా అని మీరు పలానా చోట పలాని మాటలు మాట్లాడాలని ఇస్తారు. ఆ మాటలు చదివి కొంచెం తలెత్తి చూసేసరికి నేను రీచ్ అవ్వాల్సిన ప్లేస్ వస్తుంది. మళ్ళీ డోర్ ఓపెన్ చేస్తారు, గబగబా లోపలికి వెళ్ళిపోతాను, కూర్చుంటాను, మళ్ళీ చూసుకుంటాను పేపరు ఏం చెప్పాలని, మళ్ళీ స్టేజ్ మీద నిలబడతాను, మాట్లాడతాను, గబగబా గబా తీసుకెళ్తారు. పక్కకి వెళ్ళి ఏదైనా మాట్లాడదామంటే no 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 sir, no sir, no no అని తీసుకెళ్ళిపోతారు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాతనే నాకు ఫ్రీడము. ఒక మినిస్టర్ అయిన తర్వాత ఒక టీ తాగుతాను ప్లీజ్, చస్క మస్క టీ తాగుతా ప్లీజ్. నాకు ఇంతకుముందు నేను జీసస్ క్రైస్ట్ గార్డెన్కి వెళ్ళేటప్పుడు ప్రతిరోజు ఒక టీ తాగే వెళ్ళేవాడిని అన్నట్టుగా ఆహా వర్కౌట్ అవ్వదండి. అందరు రండి సినిమాకి పోదాం అంటే కుదరదండి. మినిస్టర్ అయిన తర్వాత, సీఎం అయిన తర్వాత, పిఎం అయిన తర్వాత, ఒక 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 స్టేటస్లోకి వచ్చిన తర్వాత ఏ పనైనా చేస్తానంటే అసలు కుదరని పని అండి. సెక్యూరిటీ వాళ్ళు అసలు ఒప్పుకోరు. అక్కడ టీ తాగాలంటే ముందు టీ తాగి బాగానే ఉంది సార్ అని ఇస్తారండి. ఇంకా ముందు తాగి చచ్చిపోకపోతే తాగొచ్చు సార్ మీకు, now you can drink అంటారు అన్నమాట, అంతే అన్నట్టు ఉంటుందండి. ఒక్క లైఫ్ స్టైల్లోకి వచ్చా. అలానే నువ్వు యేసుక్రీస్తు పుట్టిన, యేసుక్రీస్తు జీవించిన, యేసుక్రీస్తు మరణించిన, యేసుక్రీస్తు తిరిగి లేచిన ఒక జ్ఞానమును సంపాదించుకొని నీవు ఆత్మ ద్వారా నేను పాపిని ప్రభువాని నువ్వు హృదయంలో నువ్వు ఒప్పుకొని నేను నా పాపాలను విడిచిపెడుతున్నానని చెప్పి యేసుక్రీస్తు నువ్వు మాత్రమే నా ప్రభుని హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకున్న తర్వాత కేవలము నీవు పరిశుద్ధాత్మ నడిపింపులోకి వచ్చేసావు. అది నీ క్రైస్తవ జీవితంలో నీకున్న ప్రివిలేజ్. గట్టిగా హల్లెలూయా చెప్దామండి.